మా ఫ్రెండ్ ఒకడు ఉన్నాడండి, రాత్రంతా మేలుకుంటాడు. ఎందుకో తెలుసా? ఈ వీధిలో అందరూ బాగున్నారు, నాకొక్కనికే ఆదాయం తక్కువ ఉంది. పండగలు వస్తే బట్టలు ఉండవు, ఆదివారం వస్తే చికెన్ ఉండదు, ఎక్కడన్నా శుభకార్యాలకు వెళ్ళాలంటే అన్ని రకాల వసతులు నాకు ఉండవు, నడిచిపోవాలి, నడిచి రావాలి, ఎందుకురా ఈ జీవితం అంటూ పొద్దున్నే వరకు అంటే 7 గంటల వరకు నిద్రపోతాడు. ఎందుకు? రాత్రంతా ఆలోచనే సరిపోతుంది. ఉదయమే ఏదైనా పనికి పోదామంటే ఈరోజు ఏం పోలలే, 7 అయిపోయింది, రేపు పోదామనుకుంటాడు. ఇలా ఆలోచించి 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 టైం వేస్ట్ చేసుకుంటే ఆ వీధిలో ఉన్న వాళ్ళ అందరికంటే బాగుండాలంటే వీనికి విజయం లభిస్తుందండి? కోరిక తీరుతుందా? లేదు కదా. మరి వీడేం చేయాలండి? పగులంతా ఏ పని కనపడితే, ఏ కూలి పని కనపడితే ఆ కూలి పనికి వెళ్ళాలి. ఎందుకంటే వీనికి చదువు లేదు, సంధ్య లేదు. మరి దొరికిన కూలి పనికి పోవాలి కదండి. పోయిన వెంటనే ఆ డబ్బు తీసుకొచ్చి పెద్దలకి ఇవ్వాలి కదండి. లేదు, ఇవ్వడు. ఒకవేళ వాడు సంపాదించిన డబ్బు తెస్తే అది వాని సినిమాలకు, వాని జలసాలకు, వాని ఫోన్పేలకు, అంటే ఫోన్ వాడతాడు కదండి, ఆ గేములకు, దానిలకు దీనిలకు ఇట్లా ఖర్చు పెట్టి వేస్ట్ చేస్తాడు. ఇంకా ఎలా గొప్పవాడవుతాడు? మారాలి మరి వాడు. ఎలాగంటే పొద్దున్నే 5కే లేయాలి, ఉన్న బట్టలు వేసుకోవాలి, ఏ పని ఎదురు పడితే ఆ పనికి వెళ్ళాలి, ఆ పని నుంచి వచ్చిన డబ్బులు తల్లిదండ్రులకు ఇవ్వాలి. వాళ్ళు రూపాయికి రూపాయి ఆ కొడుకు సొమ్ము తినరండి, అలాగే ఎత్తి పెడతారు. వాని అవసరాలు ఏవో అవి పెద్దలకు తెలుసు, అప్పుడు తీరుస్తారు. అంతేగాని రాత్రంతా కలల కంటే మాత్రము వీడు ఎప్పటికీ వీధిలో వాడు కాదు కదా, ఆ ఇంట్లో కూడా మంచి అనిపించుకోలేడు, గొప్పవాడు అనిపించుకోలేడు. వాడే చెడిపోయే అవకాశం ఉంది. వాడు సంఘ విద్రోహ శక్తిగా కూడా మారే అవకాశాలు ఉన్నాయి. ఇది నిజమంటారా కాదంటారా? నిజమైతే కామెంట్ చెయ్యండి.